చేస్తుంది.
మరి మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? మీరు అక్కడికి వెళ్ళాక మీ ప్రాబ్లం ఇష్యూ అయినప్పుడు మరి అక్కడికి పోలీస్ సంప్రదించారు, ఎలా జరిగింది?
అసలు ఎవరు అక్కడ మీ ఏది అవ్వకుండా కారణం లేకుండా వాళ్ళు ఎటువంటి కేసులు పెట్టి మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మా మదర్ ఫాదర్ గురించి అందరికీ తెలిసింది కూడా వాళ్ళు కట్నాలు అడిగాము అనేసి తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు.
మీరు ఎలా పెళ్లి చేసుకున్నారు అమ్మాయిని? గురుగారు.
సెప్టెంబర్
పట్టుకెళ్ళి మన తప్పు ఏంటి, ఇవాళ పోతుంటది, మన పిల్లలకి బాధ్యత కావాలని మా సంబంధం వెళ్ళని డబ్బు మాకు అందుకే ఇలా కలుపుకుని మా అమ్మగారు డబ్బు కలుపుతాను లేదమ్మా, మన డబ్బులు ఇచ్చి మనం పెళ్లి చేసుకుంటాను ఆత్మీయమైన అయింది. ఆ ఇద్దరిని కలుపుతాను లేదు, నీ కొడుకు ఇక్కడే ఉండాలి, నా కూతురు అక్కడ ఉండాలి, మరి దేనికంటే ఇక్కడ ఉండాలి ఎంతో మీకు సాయం చేసి మమ్మల్ని లోపలికి పిల్ల కూడా దానికి నా నలుగురు తల్లిదండ్రి పిల్ల తెలిసింది. ఇంకో మళ్ళీ వెళ్ళేసి డిస్కస్ చేసి మళ్ళీ శనివారం వరకు సగం దారిలోకి వచ్చిన తర్వాత మీరు ఎవరో వచ్చారంటే పరిగెత్తే అమ్మ వచ్చినప్పుడు చెవులు మొక్కలు మంచియ్యా ఇప్పుడు డౌట్ వచ్చింది. అంటే
నా పేరు పిన్ని శ్యామ్ కుమార్. నాకు కాపు మ్యాట్రిమోనీ ద్వారా ఐశ్వర్య అడ్డాల అమ్మాయితో సెప్టెంబర్ 6th 2023లో మ్యారేజ్ అయ్యింది. ఆ అమ్మాయి ఫిలిం మేకర్ సత్యానంద్ గారు స్టూడెంట్ అని చెప్పారు. ఆ అమ్మాయి మా టీవీ సీరియల్లోని ఈటీవీలో ఆటలో యాక్ట్ చేస్తుందని చెప్పారు. వాళ్ళ మదర్ ఏమో తనతో పాటు హైదరాబాద్లో ఉంటుందని చెప్పి మమ్మల్ని ఫ్యామిలీ ద్వారా మేము పెళ్లి చేసుకున్నాం వైజాగ్లోని. అమ్మాయి సెప్టెంబర్ 7th October 7th మేము హైదరాబాద్ తీసుకుని వెళ్ళింది. అమ్మాయి అక్కడ హైదరాబాద్ వెళ్ళినప్పుడు అమ్మాయి డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ చూశాను నేను. దానివల్ల మా ఇద్దరు గొడవ అయ్యింది. గొడవ అయిన టైంలో నెక్స్ట్ రోజు మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాం లంచ్కి. వెళ్ళినప్పుడు అక్కడ కూడా సేమ్ అమ్మ తను డ్రింక్ చేస్తుంది చూశాను. తన వల్ల ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అయ్యింది. ఆ విషయం తెలుసుకుని నెక్స్ట్ రోజు నేను ఇంటికి వెళ్తే కర్ణం రమేష్ బాబు అనే అబ్బాయితో తను ఇంట్లో ఉండడం నేను చూశాను. చూసిన తర్వాత వాళ్ళ మదర్ వాళ్ళు మమ్మల్ని బయటికి పంపించారు. మీరు వైజాగ్ వచ్చండి, వైజాగ్ వచ్చిన తర్వాత నేను కూర్చొని మాట్లాడతానని చెప్పారు. మాకు అక్టోబర్ 26th ఈ ఇష్యూ గురించి అవుతుంటే కర్ణం రమేష్ బాబు అన్న అతను నాకు ఫోన్ చేసి, మీ వైఫ్ని మీరు వదిలేయాలి, డైవర్స్ ఇస్తారా ఎవరా, లేదంటే చాలా పెద్ద ఇష్యూ అవుతుందని ఒక గొడవ అవ్వడం జరిగింది. మేము ఆ స్క్రీన్ రికార్డింగ్ చేసి అమ్మాయి వాళ్ళ ఫాదర్ అడ్డాల జగదీష్ గారికి మేము వాట్సాప్ ద్వారా పెట్టాం. అతను ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు. మేము అడగడానికని వెళ్తే పెందుర్తి పిఎస్లో మా మీద మేము ఏదో మోసం చేసామని చెప్పి మా మీద కంప్లైంట్ పెట్టారు. పోలీసు వారు కూడా ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఆ రోజు పిలుస్తానన్నారు, ఇంకా ఎటువంటి పట్టించుకోలేదు. నెక్స్ట్ రోజు మేము గొడవ అవుతున్న టైంలో మాకు సుభాష్ అనే అడ్వకేట్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి మమ్మల్ని ఇలాగే పిలిచారు, మీకు ఇలాగ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తామని చెప్పి మమ్మల్ని పిలిపించి నాకు కొబ్బరి తోట దగ్గర విష్ణు పబ్లిక్ స్కూల్ అనే దగ్గరికి రమ్మని చెప్పి నన్ను ఒక్కరిని పిలిపించి నా మీద ఇంజూర్ అవ్వడం జరిగింది. డైవర్స్ కోసం ఇష్యూ అడిగినప్పుడు, మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకోలేనప్పుడు. తర్వాత నెక్స్ట్ రోజు మా పేరెంట్స్ వాళ్ళకి రిచ్ కంఫర్ట్లో పిలిచారు. అమ్మాయి పిలిచి వాళ్ళ పేరెంట్స్ అందరు పిలిస్తే మేము మా పెద్ద మనుషులు అందరూ వెళ్ళినా అక్కడ కూడా సేమ్ ఇదే అయ్యింది. మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకుంటారు, లేదా గొడవలు పడతాం, ఇబ్బంది పడతాం అని చెప్పి మమ్మల్ని చాలా రకాలుగా, నన్ను నా కుటుంబాన్ని చాలా రకాలుగా భయపించారు.
తర్వాత ఒప్పుకోలే. మేము ఫిబ్రవరి 14th నేను హైదరాబాద్ వెళ్ళాను. తనకి కొన్ని గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి. ఒకసారి ఏం జరిగిందో మాట్లాడుతాం, షార్ట్అవుట్ చేసుకుందని వెళ్తే అమ్మాయి అక్కడ ఇంట్లో లేదు, ఇల్లు ఖాళీ చేసిందని తెలిస్తే మేము వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కిషోర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గిఫ్ట్లు ఇచ్చి నేను వెంటనే ఆన్ డేట్ 6th నేను వచ్చాను వైజాగ్. 7th వచ్చాను. వస్తే మరి ఇంకా మా ఎటువంటి అమ్మాయిని కలవలేదు, మాట్లాడలేదు, ఎటువంటిది ఏం జరగకుండా మీ అమ్మాయిని వరకట్నం వేధింపులు చేసామని ఏటేటో చెప్పామని అన్నీ చెప్తాం. ఇప్పుడు వచ్చి మీ అమ్మాయి దగ్గర నుంచి ఎటువంటి రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా నచ్చిందనే కారణంతో మా సొంత ఖర్చులతో మేమే కట్నాలు కానుకలు తీసుకోవడం మ్యారేజ్ చేసాం. మా ఫాదర్ మా మదర్కి ఇంత ఏజ్ అయినా వీళ్ళు మటుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా చేస్తుంది. ఆ కర్ణం రమేష్ బాబు అన్న అతను రియల్ ఎస్టేట్, ఆ అబ్బాయితో మటుకు ఈ అమ్మాయి ఉంటుంది. అది ఫ్యామిలీ వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు మినిమం మాకు సపోర్ట్ చేయకుండా అవతల అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళకి మ్యూచువల్ డైవర్స్ కావాలని అడుగుతున్నారు. ఇష్యూని ఇంత పెద్ద చేయకుండా సాఫ్ట్గా చేసుకుందనేసి వాళ్ళ మమ్మల్ని ఇంత రాగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని హైదరాబాద్కి వాటికి రమ్మని చెప్తున్నారు. కాపు మ్యాట్రిమోని
సార్ అమ్మాయి పేరుతో చెప్పండి. అమ్మాయి పేరు కూడా చెప్పండి.
అడ్డాల ఐశ్వర్య సెప్టెంబర్ 6th సౌర్యంలో విశాఖపట్నంలో మ్యారేజ్ అయింది. కాపు మ్యాట్రిమోని ద్వారా మాకు మ్యాచెస్ వచ్చింది. ఫిల్మ్ మేకర్ సత్యానంద గారు స్టూడెంట్ అని చెప్పి మాకు మ్యాచెస్ వచ్చింది.
ఆ అమ్మాయి ఏం చేసిందండి?
సీరియల్ యాక్టర్ చేశారు, కొన్ని మూవీస్లో కూడా యాక్ట్ చేశారు. మా టీవీలో పలుకే బంగారమయ్య, జెమినీలోని అల వైకుంఠపురం, జీ తెలుగులోని అమ్మాయి గారు అని సీరియల్ చేశారు.
ఏ సినిమాలు చేసింది?
ఓల్డ్ మూవీస్ ముఖి అలాంటివి.
ఇప్పుడు మీకు ఏం కావాలి? మేము ప్రధానంగా డిమాండ్ ఏంటి?
అమ్మాయికి ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు సార్ పెళ్లి చేస్తున్నాం? మమ్మల్ని ఎందుకు ఇంతలా రోడ్డు మీద లాగేసి మమ్మల్ని ఇంతలా చేసి మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంది? అమ్మాయి గురించి ఇప్పుడు అబ్బాయితో ఉన్నదని తెలిసింది. మేము అడగడానికి వెళ్తుంటే మా గురించి లేనిపోనివన్నీ బ్యాడ్ రూమర్స్ స్ప్రెడ్ చేసుకుని అమ్మాయి ఇన్ని చేసుకుని ఇలా చేస్తుంది, మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంది. అమ్మాయి అనేది అసలు బయటికి రావట్లేదు.
మరి అలాంటప్పుడు మీరు డైవర్స్ ఇచ్చేయచ్చు కదా, మ్యూచువల్ డైవర్స్.
ఏంటి సార్ మ్యూచువల్ డైవర్స్ గురించి అంటే మేము అడుగుతున్నాం కదా సార్, ఇది జరిగిందని చెప్తుంటే ఎవరు వినట్లేదు కదా సార్. మేము అమ్మాయి చేసిన తప్పు, ఇలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు మాకు ఇంతలా మా పరువు నష్టపోయి మాకు అన్ని పోయి ఇంతలా మమ్మల్ని రోడ్డుకి లాగారు కదా సార్.
ఫైనల్గా మీరు ఏం కావాలనుకుంటున్నారు?
మనం మీరు ఎంక్వైరీ చేసుకోవాలా? పెళ్లి సంబంధించి ఎంక్వైరీ చేసుకోవాలి.
అమ్మాయి ఎంక్వైరీ అంటే సార్, అమ్మాయి
మ్యాటర్ అనగానే ఆటోమేటిక్గా
ఆ ఫిలిం మేకర్ సత్యానంద గారు స్టూడెంట్ అన్నారు సార్. రెండు వాళ్ళ అమ్మాయి ఏమించి వాళ్ళ మదర్ ఏమించి తనతో ఉంటానని చెప్పారు. మేము ఆ రకంగా దాని మీద చూసి నమ్మాం అంతే.
అంటే మ్యారేజ్ ఎవరు చేశారు సార్?
కాదండి, మినిమం సత్యానంద స్టూడెంట్ అనగా చేసుకున్నారా?
మీ దగ్గర నుండి ఎవరు మ్యారేజ్ చేశారు?
ఎంక్వైరీ చేయకుండా
మేమే చేసాం సార్.
ఆ?
మేము
ఆ అమ్మాయి తరఫున ఎవరెవరు వచ్చారు మ్యారేజ్?
వాళ్ళ అమ్మ నాన్న మా ఎవరు వద్దన్నారండి వాళ్ళ అమ్మగారు.
కాదండి, పెళ్లికి కుటుంబ సభ్యులు రావాలి, ఎవరు లేకుండా అలా చేస్తారు పెళ్లి
రైటే సార్. సార్ మీరు క్వశ్చన్ కరెక్టే, కానీ ఏంటంటే
ఆవిడ ఏదో గుర్తు లేకుండా మీరు ఎవరు ఒప్పుకుంటారు?
ఏం సార్
ఆవిడ ఏదైనా ప్రాబ్లం లేకుండా మీరు ఎలా ఒప్పుకుంటారు?
అదే చిన్న
ఇద్దరు పెళ్ళికి ఎలా ఒప్పుకున్నారు?
సార్
ప్రాబ్లం లేకుండా అంటే సార్ వీళ్ళు తిని ఇలాగ యాక్ట్ చేస్తుంది, సో అండ్ మీ అందరు కుటుంబం ఎలాగే మీ అందరూ వస్తామని చెప్పారు సార్. వాళ్ళ మదర్ నుంచి కూర్చొని మనం మాట్లాడుకుందాం, ఏదైనా ఉంటే మీ ఫాదర్ మా ఫాదర్ మాట్లాడుకుందాం, అంత బయట వాళ్ళని ఎవరిని ఇన్క్లూడ్ చెయ్యొద్దని చెప్పడం వల్ల మా పేరెంట్స్ వాళ్ళు దానికి డౌన్ అయ్యారు సార్. అది
అంటే మీ ఫ్యామిలీ, మీ మదర్ ఫాదర్ ఎవరు ఫ్యామిలీ లేరండి.
ఒక ఇద్దరు ఉన్నారు సార్, కానీ ఎవరిని రావద్దు అనేసారు సార్.
ఉన్నారండి దగ్గర మా చుట్టూ వాళ్ళ చుట్టుపక్కల ఊరు మా ఊరండి దూరం.
అది మీరు దాన్ని ఎలా యాక్సెప్ట్ చేశారు?
మీరు డోరీ ఎంత తీసుకున్నారు?
పెళ్ళి అంటే ఒక సంప్రదాయం కావాలి
డోరీ ఎంత తీసుకున్నారు?
డౌరీ ఏం తీసుకోలేదు సార్. ఇంకా మేము ఇంకా రివర్స్ పెళ్లి ఖర్చులు కానుకలు అన్నీ మావే సార్ అయ్యాయి సార్.
20 లక్షలు మేము ఖర్చు పెట్టాం సార్. అమ్మాయి మా అమ్మాయి తరఫున తీసుకోలేదు, మేమే ఖర్చు పెట్టాం. వాళ్ళ పక్క బాగా మా పక్క ఖర్చు అయింది.
అంటే మ్యారేజ్ గ్రాండ్గా చేశారా?
గ్రాండ్ చేసామండి
అవును సార్.
ఎక్కడ చేశారు?
ఇక్కడ సౌర్యం ఉంది కదా సార్, శ్రీకాంత్ థియేటర్ దగ్గర అక్కడ
శ్రీకాంత్ సినిమా
కట్నం లేకంటే అలా మీరు ఎందుకు అలాగా చేయవలసి వచ్చింది?
లేదు ఇవ్వనన్నారండి.
ఫొటోస్ చూపించండి,
ఇవ్వనంటే అమ్మాయి వీడికి నచ్చింది మేము ఏకపించండి. అదే విలేజ్ వాతావరణం కదా.
కాదండి. సెలబ్రిటీ అని పెళ్లి చేసుకున్నారా? సెలబ్రిటీ అని తర్వాత తెలిసింది మీకు?
ముందే చెప్పారు సార్, వాళ్ళ మదర్ అన్నీ చూసుకుంటున్నాం, అమ్మాయిని నేనే దగ్గరుండి అన్నీ చూసుకుంటాను, షూటింగ్ వాటికి అన్నిటికి నేనే వెళ్తాను, మా అమ్మాయి అటువంటిది కాదు అని చెప్పారు సార్. స్టూడెంట్ అని చెప్పారు మెయిన్ ఫిలిం మేకర్ సత్యానంద్ గారి పేరు చెప్పారు సార్ వాళ్ళు. మా స్టూడెంట్ కావాలంటే మీరు పెళ్ళికి వచ్చి ఇగోండి సార్.
సార్ మీ ఇద్దరు ఫోటో పెట్టండి, మీ ఇద్దరు.
అలా ఉంచండి, అలా ఉంచండి.